మధు హాయ్ చెప్పు. ఫస్ట్ టైం అయితే మేమైతే నైట్ జర్నీ చేస్తున్నాము. ఎక్కడికి పోతున్నారా మానస? గుండెపూరం కాదు, మా అల్లుడైతే ఇంకా ట్రిప్ తీసుకుపోతుండే. ఏడికి మధు?
లాంగ్ ట్రిప్
లాంగ్ ట్రిప్కి పోతున్నాము ఇంత చీకట్లా. ఏందిరా? నేను చింతని వాళ్ళ అక్కది Saree ఫంక్షన్ కోసం అయితే ఊరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ ఉంటుందండి. బాయ్ అందరికి. ఎప్పుడు చీకట్లో మబ్బు మబ్బుకుంటున్నాం మేమిద్దరం అయితే.
డ్యూటీ చేసి వచ్చేసరికి నైట్ ఎయిట్ అయిపోయింది. ఆ టైంలో అయితే స్టార్ట్ అయిపోయిన ఊరు వెళ్ళటానికి అందరం. జర్నీ అంటే చాలా ఇబ్బంది ఉంటుంది అనుకున్నాను, కానీ బస్కి అయితే చాలా ఇబ్బంది ఉండేది. మన వెహికలే కాబట్టి మా అల్లుడు కార్ తీసుకొచ్చి అందులోనే వెళ్ళాము. వెళ్ళేసరికి వన్ అయిపోయింది. మార్నింగ్ మా ఇంట్లో ఇక ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇక మార్నింగ్ మార్నింగ్ ఫోర్కే లేసాము. మేము వెళ్ళింది వన్కి, కానీ ఇంకా ఫోర్ నుంచి పనులు స్టార్ట్. పొద్దున్నే మా ఆడపడుచులు అయితే ఇంకా ఏం చక్కగా ముగ్గులు అయితే వేస్తారు మా ఇంటి ముందు. ఒక పండగ వాతావరణం అయిపోయింది. అటైతే వాటర్ అయితే వేడి పెట్టినాము. ఇంకా అందరం స్నానాలు చేయటానికి. ఇక చిన్ని తల్లిని అయితే ఇంకా మా ఝాన్సీ గాడు ఎత్తుకొని మంచిగా ఆడిపించింది డే అంతా.
ఊర్లో
ఫంక్షన్స్ అంటే ఎలా ఉంటాయి అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి అన్ని పనులు అందరం తలా ఒకటి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా మా ఇంట్లో కూడా అంతే. చిన్న తల్లి మాత్రం వాళ్ళ అత్తని వదిలిపెట్టట్లేదు, ముగ్గేస్తున్నా కూడా.
చాలా
ఇయర్స్ తర్వాత మా ఫ్యామిలీ అందరం కలిసినాము. అంటే ఏదైనా ఫెస్టివల్కి ఒక్కొక్కరమే కలిసేది, కానీ ఈసారి మాత్రం మా ఇంట్లో పెద్ద ఫంక్షన్ కాబట్టి ఇంకా అందరూ వచ్చేసారు. మా ఆడపడుచు వాళ్ళు, మా బావ వాళ్ళు, పిల్లలు అందరు వచ్చేసారు.
మా
ఝాన్సీ గారు అయితే ఇంకా వీడియోలకు రావాలంటే ఇంకా భయం వేస్తూనే ఉంది. ఇంకా మేమైతే పనులు స్టార్ట్ అయిపోయినాయి అనేసి అయితే ఇంకా కూరగాయలు కట్ చేస్తుంటే అక్కడికైతే వెళ్ళాము.
ఒక
సైడ్ అయితే వంట మాస్టర్ వంటలు చేస్తుంటే ఇంకా అతనికైతే కూరగాయలు అందిద్దాం అనేసి అయితే మేమందరం కూడా కట్ చేస్తున్నాము, కొంచెం హెల్ప్ చేస్తున్నాము. మా ఆడపడుచులు, మా యారాలు, ఇంకా అక్క వాళ్ళు అందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా ఇంకా కూరగాయలు అయితే కట్ చేసినాం అనమాట.
ఏమో
మా సైడ్ ఎలా ఉంటుందంటే మురుకులు కానీ ఇలాంటివి ఏం చేయాలని అవసరం లేదు Saree ఫంక్షన్కి.
మా
కానీ మా అత్తమ్మ సైడ్ అయితే ఇవన్నీ చేసే అయితే ఉంటవి. నేను లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను మేము ఏమేం చేసాం మురుకులం అనేసి. ఎందుకో కాదు, ఈ Saree ఫంక్షన్కి మా బావ వాళ్ళ కూతురుది Saree ఫంక్షన్ అనమాట. సో మా ఇంట్లోనే కాబట్టి ఇంకా మా ఆడప
చూడండి, అసలుకి మాకు చెప్పుకోకుండా వచ్చి తింటారు దొంగ కూలి లాగానే. మానస ముక్కలు చూడు ఎన్ని ఉన్నాయో, ఎన్ని ముక్కలు ఉన్నాయి లెక్కేస్తావు. ఇంకో ఝాన్సీ దాంట్లోనేమో నాలుగు ఉన్నాయి. వీళ్ళిద్దరు దాచుకొని తింటారు ఫ్రెండ్స్. చూడండి, మామయ్య వాళ్ళ మామయ్యకి పెట్టకోకుండా వీళ్ళిద్దరు తింటారు.
అమ్మమ్మ అందుకే
ఈమె స్నానం కూడా చేయలేదు చూడండి. అక్కడ ఫంక్షన్ అయితే రెడీ అయిపోతుంది.
నేనే అడిగేసిన మా మరదల్ని.
ఎవళ్ళని? అమ్మో, ఎందుకు చెల్లెని ఎక్కడ తీసుకుపోతున్నా? ఏం చేస్తారు?
మమ్మీ
అంత అయిపోయినాక ఇక నువ్వు కాక.
ఏముంది, ఏమైపోయింది?
కష్టం.
కష్టం. ఏం కష్టం?
స్నానం చేసేసి పెట్టి లోపలికి వచ్చింది అంతే. ఏందనుకున్నా?
స్నానము అమ్మమ్మ చేస్తుంది.
ఇగో కోడలు రెడీ చేస్తున్న అత్త. ఇక్కడనేమో ఇద్దరు అత్తలు మంచిగా కూర్చున్నారు.
కొంచెం గిందులో అయ్యో.
ఊరు కష్టాలు చెప్పు, హాయ్ చెప్పు. ఇక మా పెద్ద ఆడపడుచు, ఇక మా చిన్న ఆడపడుచు, ఇక అక్క, మా పెద్దమ్మ. హాయ్ చెప్పు పెద్దమ్మ. ఊళ్ళకంటుంది కాదు పెద్దమ్మ, హాయ్ చెప్పంటే ఊళ్ళకంటు.
ఫోన్లా అరే నిన్ను పని చేయాలి జరుగు.
మమ్మీ ఎట్లుంది ఫీలింగ్? జుట్టు మా అక్క ఎప్పుడు వదిలిపెడుతుందా అని చూస్తుంది అంటుంది.
ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మా ఆడపడుచు మా బుజ్జిని రెడీ చేసింది. రెడీ చేశాక ఇలా అయితే స్టేజ్ మీదకి అయితే తీసుకొని ఒక్కొక్కరంగా సెవెన్ మెంబర్స్ అయితే ఎలా జరిగిందని అయితే వీడియో అయితే అంతా చూసేయండి.
వెళ్ళాము.
ఇక్కడ నుంచి మొత్తం వస్తుంది. ఇక్కడైతే మా వారు నేనైతే ఇంకా ఫస్ట్ ఒడి నింపుతున్నాము.
నాని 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 ఏమైంది పని అయిపోయిందా? మా అక్క ఫంక్షన్లు అంటే అలసిపోయి అలసిపోయి నాతో ఫోటోలు దిగనంటుంది. ఈ స్టేజ్ కాడికి వచ్చి వెయిట్ చేస్తున్నాం, ఒక్కళ్ళన్నా మా ఇద్దరిని పట్టించుకోవట్లే కదక్క. ఇంకా మా చిన్నక్కేమో పాపం దివాలుగా ఉంది. కోడలు ఫంక్షన్ అంటే ఎట్లుండాలి చెప్పు.
ఇలా ఫంక్షన్ అంతా అయిపోయినాక మా కోడలు, మా ఆడపడుచు వాళ్ళందరితోనైతే ఇలా అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఫంక్షన్ ఎలా జరిగిందో కామెంట్ చేయండి మా సైడ్ నుంచి అయితే. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వీళ్ళండి, మా కోడళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు. ఇది ఇంకా మొత్తానికైతే ఫంక్షన్ అయితే బాగా జరిగింది. మేము రిటర్న్కి అయితే ఇక హైదరాబాద్కి రావడానికి నెక్స్ట్ డే అయితే వచ్చాము. సో అప్పటి వరకు అయితే ఇంకా ఫాదర్స్ డే కూడా ఉంది కాబట్టి ఇంకా అది కూడా అక్కడే సెలబ్రేషన్ చేసుకొని అయితే మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట.
విక్కి బాబుకి
బాగా ఆకలైందేమో నాకు చెప్పుకోకుండా వెళ్ళి వాళ్ళ అన్నయ్యలతోని మంచిగా కూర్చొని అన్నం అయితే తింటుండు. సో ఇంకా ఇదండి ఫంక్షన్ వ్లాగ్ అయితే.
అంటే
ఈరోజు వచ్చేసి ఫాదర్స్ డే కాబట్టి మా అన్నయ్య వాళ్ళు, బావ వాళ్ళు, మా హస్బెండ్ అందరు ఉన్నారు.
నేను రమ్మన్నా ఫోటో తీరా.
ఫాదర్స్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరితోని ఇంకా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుచుకొని వచ్చి అందరితోనైతే కేక్ అయితే ఇలా అయితే కట్ చేపించి కొంచెం సెలబ్రేషన్ అయితే చేపించేసాము అందరికీ.
కట్ చేయరు.
తోచినంత సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ప్రతి ఒక్క ఫాదరు కొడుకు కూతురు కోసం ఎన్నో కష్టాలు పడతారు. వాళ్ళ కష్టాన్ని మనం గమనించి వాళ్ళ నడకలోనే నడవాలి.
రోజు
రోజుల్లో ఫాదర్స్ని అసలు లెక్క చేయకోకుండా తిరిగే కొడుకులు, కుమార్తెలు మస్తు మంది ఉన్నారు. సో ఒకటేనండి, మనకి వాళ్ళే ముఖ్యము, వాళ్ళ తర్వాతనే ఎవరైనా. మనము తల్లిదండ్రులను గౌరవించితేనే మనకు సమాజంలో పేరు అనేది ఉంటుంది. మనం ఎంత చదివినాం అన్నది కాదు, తండ్రికి మనం ఎంత వాల్యూ ఇస్తున్నదే లెక్క. ఎంత బీదవాడైనా తన కొడుకు కోసం ఎన్నో కష్టాలు పడి చదివిస్తాడు. చదివించినప్పటికీ తను జాబ్ చేసి లాస్ట్కి తన తండ్రిని చూసుకోలేని స్థితిలో కూడా చాలామంది కొడుకులు ఉంటారు. అంటే అందరూ ఉండరు, నైంటీ నైన్ పర్సెంట్ అయితే చూసుకోవాలనే చెప్తాము. వచ్చేసి నా చిట్టి తల్లికి ఫస్ట్ ఫాదర్స్ డే.
మేమే నేనైతే
సో ఇంకా ఇది కూడా బాగా కలిసి వచ్చింది మా అక్క.
Thank you Jhansi, thank you, God bless you Jhansi.
Wow!
Thank you my
వావ్.
అదే బెస్ట్ ఇంపార్టెన్స్ నువ్వైతే నాకు.
పిల్లలుగా నాకు దేవుడు మిమ్మల్ని ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీరు మా పిల్లలు అయినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మంచి మార్కులతోటి మంచిగా చదివినందుకు కూడా మాకు రెట్టింపైన సంతోషం ఉంది.
Wow, good father.
Thank you children.
Father day father's day అయిపోయినాక ఇంకా మేమైతే రిటర్న్ అవుతున్నాము. అంతలోకల్నే మా వెనుకనే మా చిన్న ఆడపడుచు వాళ్ళు కూడా వెళ్తుంటే అనుకోకుండా మేము వాళ్ళు కలిసినాము. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా దగ్గరనే ఉందనేస్తే మేమందరము ఇంకా అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము. చింతల్లి వాళ్ళ అత్తయ్యని ఝాన్సీ అక్కని చూసి అసలు తన ఖుషి కాదు చూడండి, కార్లో నుంచి ఒకటే నవ్వుతూనే ఉంది.
ఉంది.
పక్కనే ఉంటాయి కాబట్టి ఊర్లు. ఇంకా చాలా డేస్ తర్వాత అన్నయ్య వాళ్ళు అందరూ ఉన్నాం కాబట్టి ఇంకా మేము డైరెక్ట్గా అక్క వాళ్ళ ఇంటికే రిటర్న్ అయిపోయినాము. ఇక అక్కడ ఉండేసి కొన్ని కొంచెం సేపు వాళ్ళ పొలాలు అవన్నీ చూసేసి కొంచెం సేపు ఉండేసి టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ హైదరాబాద్కి అయితే రిటర్న్ అయినాం అనమాట. ఇంకా ఇలా పొలాలు అన్నీ తిరిగి పత్తి చేలలు అన్నీ చూపిస్తుంటే ఈవినింగ్ టైంలో ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇలా అందరం కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు పని చేస్తూ కాకోకుండా అప్పుడప్పుడు మనం ఇలా అందరం కలిసి ఇలా బయటికి వెళ్ళి కొన్ని ముచ్చట్లు పెట్టుకొని కొంచెం ఫుడ్ తినేసి ఇలా చెట్ల కింద కూర్చొని ఎంత బాగుంటుంది ఫ్యామిలీ అందరికి కదా. ఇంకా మా విక్కయ్య చింతల్లి మాత్రం వాళ్ళ అత్తలు తింటే ఫుల్ ఎంజాయ్. ఇసుకలో అయితే చింతల్లి కూర్చొని మంచిగా ఆడుకుంటుంది. ఇక్కడైతే కొన్ని రీల్స్ చేసుకున్నాము. ఇంకా మా ఫ్యామిలీతో రీల్స్ ఉంటవి, అందరు చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి వీడియోస్ అయితే.
అండి.
మా function video and father's day ఇవన్నీ విలేజ్లో చేసుకున్న మా వీడియోస్. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ మరి.